అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, సెప్టెంబర్ నుండి పెన్షన్లు భారీగా పెంపు, పెన్షన్లు అందరికీ శుభవార్త, వీళ్ళందరికీ అదనపు పెన్షన్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాం. అయితే ఈపీఎస్ సభ్యులకు త్వరలోనే భారీ గిఫ్ట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. పెన్షనర్లు, కార్మిక సంఘాలు, ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం కనీస పెన్షన్ ఉండగా ఏడు వేల ఐదు వందలకు కేంద్ర ప్రభుత్వం పెంచుతుందని ఆశిస్తున్నారు. ఉద్యోగుల పెన్షన్ పథకం కింద కనీస పెన్షన్ సహా పెన్షనర్ల డిమాండ్లపై మోదీ సర్కార్ ఇటీవల సానుకూలంగా స్పందించింది. పెన్షనర్ల సమస్యలను త్వరలో పరిష్కరిస్తామని కార్మిక మంత్రి మన్సుఖ్ మాండవీయ హామీ ఇవ్వడంతో కనీస పెన్షన్ పెంపుపై ఆశలు చిగురించాయి. అయితే ఈపీఎస్ కింద పెన్ కనీస పెన్షన్ పెంచాలని చాలా రోజులుగా ఎంప్లాయీస్ యూనియన్లు డిమాండ్ చేస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే అన్ని వర్గాల నుంచి డిమాండ్స్ అయితే పెరుగుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అనేది దిగివచ్చింది. మరి పంతొమ్మిది వందల తొంభై ఐదు నవంబర్ పదహారున ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ ప్రారంభమైంది. ఈ పథకం కింద ఉద్యోగుల పదవీ విరమణ తర్వాత వైకల్యం సంభవించినప్పుడు లేదా మరణం సంభవించినప్పుడు వారి కుటుంబాలకు ఆర్థిక భద్రత కల్పించే లక్ష్యంతో ఈ స్కీమ్ను తీసుకువచ్చారు. ప్రస్తుతం ఈ స్కీమ్ కింద కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు ఉండగా ఏడు వేల ఐదు వందల వరకు గత ఏడాది నుంచి కేంద్ర ప్రభుత్వానికి ట్రేడ్ యూనియన్లు, ఉద్యోగుల విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కార్మిక అండ్ ఉపాధి మంత్రిత్వ శాఖ సానుకూలంగా స్పందించింది. కనీస పెన్షన్పై రాజ్యసభలో కార్మిక ఉపాధి శాఖ సహాయ మంత్రి శోభా కరంద్లాజే అడిగిన ప్రశ్నలకు సమాధానం అయితే ఇచ్చారు. ఈపీఎస్ నైన్టీన్ నైంటీ ఫైవ్ కింద కనీస పెన్షన్ను నెలకు ప్రస్తుతం వెయ్యి రూపాయల నుంచి పెంచడానికి ట్రేడ్ యూనియన్లు, ప్రజాప్రతినిధులతో సహా వివిధ వర్గాల నుంచి విజ్ఞప్తులు వచ్చాయని లిఖితపూర్వకంగా చెప్పారు. పెన్షనర్ల సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని కూడా అన్నారు. గతంలో దీపావళి సందర్భంగా ఈపీఎఫ్ఓ ఎలాంటి ఆలస్యం లేకుండా ముందుగానే పెన్షన్లు రిలీజ్ చేసింది. ఈసారి కూడా దీపావళికి కేంద్రం నుంచి గుడ్ న్యూస్ వస్తుందని ప్రచారం అయితే జరుగుతుంది. కనీసం పెన్షన్ పెరిగితే ఈపీఎస్ సభ్యులకు జారీ లబ్ భారీ లబ్ధి చేకూరనుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like చేయండి.